బాగుంది మమ్మీ.
బాగుందా? చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ములంకాడ అయితే బాగా ఉడికింది.
Hi guys, welcome back to our channel smiley pranu vlogs. ఈరోజు అయితే కోడిగుడ్లు మునక్కాయ కూర చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థం ఆనియన్, మిర్చి, ఎగ్స్, మునక్కాయ, టమాటీ, కొత్తిమీర. చింతపండు నానబెట్టి రసం తీసుకోవాలి. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు అంత చింతపండు తీసుకోవచ్చు. చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ఎగ్స్ అయితే ఉడకబెట్టుకొని ఇలా మధ్యలో గీతలు పెట్టుకుందాము. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ ఇందులోకి వెళ్ళి కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అలా ఆయిల్ అయితే వేడెక్కింది, ఎగ్స్ అయితే వేసుకుందాము. కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఎందుకంటే అవి కొంచెం ఆయిల్ అనేది తొల్లకుండా ఉంటుంది అనమాట. గుడ్లు పేలుతాయి అని చెప్పి పసుపు అయితే వేసుకుందాం. ఎగ్స్ అయితే వేగిపోయినవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆనియన్, మిర్చి వేసుకుందాము. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కలిసేంత వరకు కలుపుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుందాం. టమాటో అయితే యాడ్ చేసుకుందాము. టమాటో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అది ఎంత కలిసేంత వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం. ఒకసారి అయితే చూసుకుందాము. టమాటో అయితే ఆల్మోస్ట్ ఉడికి అదే వేగిపోయింది. కారము సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ అయితే సరిపడినంత యాడ్ చేసుకుందాము. కారము సాల్ట్ వేసాక ఒకసారి అయితే బాగా కలుపుకుందాము అవి కలిసేంత వరకు. ఇప్పుడైతే కలుపుకుందాము. ములంకాడలు అయితే యాడ్ చేసుకుందాము. ములంకాడలు వేసాక కలుపుకుందాము.
ములంకాయలు అయితే వేసాం కదా, కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెడదాము. ములంకాయలు అయితే ఒకసారి అయితే చూద్దాము. ములంకాయలు అయితే వేగాయి. వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ములంకాయలు ఉడకడానికి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము సరిపడినంత. ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. వాటర్ వేసాము కదా, ఒకసారి ఇలా కలుపుకొని వాటర్ మూత అయితే పెట్టేసుకుందాము. ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. ఎగ్స్ అయితే యాడ్ చేసుకుందాం ఇప్పుడు. చింతపండు రసం ఉంది కదా, ఇదైతే కొంచెం దగ్గరికి అయ్యాక యాడ్ చేసుకుందాము. మూత పెట్టుకుందాము ఒక 3 మినిట్స్. ఒకసారి అయితే తెద్దాము. చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, చింతపండు రసం యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ కూడా ఉడికించుకుందాము. ఇప్పుడు కొంచెం అదైతే గ్రేవీలా దగ్గరకు అవ్వాలన్నమాట. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము. ఒకసారి అయితే తెద్దాము. అయిపోయింది. కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
గుడ్లు పులుసా, గుడ్లు ఎగురా?
గుడ్లు మునంకాయ.
చింతపండు వేసాం మరి. చెప్పు.
గ్రేవీలా చేసుకున్నాము.
వంటలు మాత్రం చేసేస్తావు కానీ ఏంటో మాత్రం తెలియదు నీకు, అంతేనా?
అంతే. గుడ్లు మునంకాయ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దించేసుకుందాం.
బాగుంది మమ్మీ.
బాగుందా? చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ములంకాడ అయితే బాగా ఉడికింది.